హాయ్ అండి, welcome to Jagadhicreations. హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను, ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్ మెథడ్లో లేడీస్కి, టైలర్స్ అందరికీ సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ ఖర్చు కోసం ఒక నేను పావించి వదులుకున్నాను ఇటు సైడ్ ఖర్చుల కోసం. చంక డౌన్ 3 మీద 2 గీతలు తీసుకున్నాను. హ్యాండ్స్ వెడల్పు కొంచెం సాగదీసి హ్యాండ్ అనేది ఖర్చు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి మనం నీట్గా దీనికి దీనికి సరిపోయేలా చూసుకోండి. మనము ఇక్కడ 3-4 మెథడ్స్ వాడచ్చు. 8.5 వచ్చింది కాబట్టి 7.5 అయినా పెట్టుకోవచ్చు. లేదు ఇలాగైతే 8.5 వచ్చింది కాబట్టి ఇలా చూసుకుంటే కనుక 8 మీద 2 గీతలు పెట్టుకోవచ్చు. ఇంకా చాలా ఫార్ములా ఉంది హ్యాండ్స్ కటింగ్లో అయితే. అలా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకటి ఒకటి దాని తర్వాత ఒకటి చూసుకుంటూ నెమ్మదిగా నేర్చుకోండి. ఒకసారి టైలరింగ్ అనేది బుర్రకెక్కదు. చంకలో ఉగ్గులు అవి ఏమి రావు, బ్యాక్ ఫ్రంట్ నీట్గా వస్తుంది మనకి. ఇలాగా కొంచెం రోలర్ ఉంటే, ఇలాంటి రోలర్ ఉంటే కనుక ఇలా ఒకసారి మనం ఎంత ఖర్చు అయితే ఉంచుకున్నామో హ్యాండ్ది అది ఒకసారి ఇలా మార్కర్ వేలుతో చేసుకోండి. ఇది కూడా లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను లైనింగ్ అటాచ్డ్ అయ్యాకే కొన్ని కొన్ని అట్లకి లోతు తీస్తాను, కానీ మీకోసం చూపిస్తున్నాను ఇప్పుడు చంక లోతు ఎంతవరకు తీసుకోవచ్చు అనేది డ్రాయింగ్ పెడుతున్నాను. గాబరా పడకుండా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకోండి. కొత్త టైలర్స్ అయితే కనుక, పాత వాళ్ళకి ఇవన్నీ ఎలాగా తెలుస్తాయి. అసలు టైలరింగ్ టచ్ లేని వాళ్ళకైతే మెల్లిగా నెమ్మదిగా ఒకదాని తర్వాత చూసి నేర్చుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి.
అంటే లగ్గొట్టకాడు ఎన్ని గంటలకు లేచి కాలేజీకి వెళ్తాడు అవి.